హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు ఇప్పుడైతే మనం టాప్ సెక్షన్ లో ఉన్నాము. టాప్ సెక్షన్ లో ఇప్పుడే ఓపెన్ చేసిన కొత్త పార్సిల్స్ లో నుంచి కొత్త వెరైటీస్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తున్నాను. సో మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store గుంటూరులో ఉంటుందండి. Guntur city market, shop number 101, 102, 103, 104. So general గా అన్ని చోట్ల యూనిఫామ్ శారీస్ అయితే మీరు చూస్తూ ఉంటారు. అంటే ఒకటే కలర్, ఒకటే డిజైన్ శారీస్ చూస్తుంటారు, తీసుకెళ్లి కూడా ఉంటారు. ఒకటే కలర్ కావాలి, ఒకటే డిజైన్ కావాలి, ఒక 10 కావాలి, 20 కావాలి, 50 కావాలి, అట్లా వస్తున్నారు, తీసుకెళ్తున్నారు. కానీ ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు, అలా శారీ సెక్షన్ లో ఇచ్చినట్టుగానే టాప్స్ లో కూడా మాకు కొన్ని వెరైటీస్ కావాలి, యూనిఫామ్ స్పెషల్ టాప్స్ కావాలని. సో ఈ రోజు యూనిఫామ్ స్పెషల్ టాప్స్ తో మీ ముందుకైతే వచ్చేస్తున్నాను ప్రత్యేకంగా సూపర్ గా. సో ఇప్పుడు నేను చూపించే ఐటమ్ లో నుంచి ఒకటే డిజైన్, ఒకటే కలర్ మీకు ఎన్ని కావాలంటే అన్ని అయితే తీసుకోవచ్చు. సో ఈ రోజు అయితే స్పెషల్ గా యూనిఫామ్ స్పెషల్ టాప్స్ అయితే వీడియో అయితే స్టార్ట్ అవబోతుంది. సో వీడియోలోకి వెళ్ళి ఒకటొకటి. సో ఈ రోజు first item యూనిఫామ్ స్పెషల్ tops లో చూడండి, ఇది వచ్చేసరికి విత్ లైనింగ్ తో వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి కంప్లీట్ గా విత్ లైనింగ్ తో రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది. కంప్లీట్ గా రిబ్బన్ స్పెషల్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఐటమ్ గురించి అయితే కంప్లీట్ గా చెప్తున్నాను, కస్టమర్ కి ఫుల్ గ్యారంటీ చెప్పి అమ్ముకోండి. 1% కూడా తేడా రాదు. అట్లాంటి మంచి హెవీ క్వాలిటీ నుంచి ఇస్తున్నా. ఎంత గ్యారంటీ చెప్తారో అంత గ్యారంటీ చెప్పి అమ్ముకోండి. బెస్ట్ క్వాలిటీతో ఈ రోజు నేనైతే మీకు వీడియో షేర్ చేస్తున్నాను. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఒకటే కలర్ ఉంటుందండి. ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ వాళ్ళకి పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి యూనిఫామ్ స్పెషల్ టాప్స్ లో ఫస్ట్ ఐటమ్ అనమాట. యూనిఫామ్ స్పెషల్ టాప్స్ అంటే సేమ్ ఉంటాయి అనమాట. సో దీంట్లో కలర్ మ్యాచింగ్ అనేది రాదు, సేమ్ ఉంటుంది. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ 209, కేవలం 209 రూపాయలు పడుతుంది. ఒక సెట్ లో 4 ఉంటాయండి. సో ఇది స్పెషల్ కాబట్టి మీకు 2 కావాలన్నా తీసుకోండి, 3 కావాలన్నా తీసుకోండి, 5 కావాలన్నా తీసుకోండి, 50 కావాలన్నా తీసుకోండి, మీ చాయిస్ మీ ఇష్టం. సో మినిమం అయితే 2 టాప్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ స్పెషల్ ప్రైస్ మీకు దొరకాలి అనుకుంటే జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ 209 రూపీస్ మాత్రమే. యూనిఫామ్ స్పెషల్ టాప్స్ లో first design. So second design అయితే సో చూడండి, మంచి రామా గ్రీన్ స్పెషల్ కలర్ తో అవైలబుల్ గా ఉంది. ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ లో ఉంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మళ్ళీ చెప్తున్నాను, క్వాలిటీ గురించి మీరు కస్టమర్ కి ఫుల్ గ్యారంటీ చెప్పండి, 100% గ్యారంటీ చెప్పి అమ్ముకోండి, సూపర్ గా ఉంటుంది. సో చూడండి, నెక్స్ట్ వచ్చేసరికి మొత్తం రియల్ మిర్రర్ వర్క్ తో వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుంది. సో ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ లో స్పెషల్ ఐటమ్ అయితే రెడీగా ఉంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 225 రూపీస్ మాత్రమే, కేవలం 225 రూపాయలు మాత్రమే. ఎల్ సైజ్ ఉంటుంది, ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంటుంది. సో స్పెషల్ కలర్ కాబట్టి కలర్స్ ఏమీ రావండి, ఇది స్పెషల్ కలర్ మ్యాచింగ్ లో ఉంటుంది. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, మినిమం 2 అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇది సెకండ్ డిజైన్. సో ఇప్పుడైతే థర్డ్ డిజైన్ అయితే మనం వాచ్ చేసేద్దాము.
సో చూడండి, మూడో డిజైన్. సో మూడో డిజైన్, మూడో కలర్ అన్నమాట. సో చూడండి, ఇదైతే రియల్ మిర్రర్ తో పాటు ఎక్స్ట్రా మీకు ఎక్స్ట్రా కుందన్ వర్క్ ప్లస్ సన్న బీడ్స్ వర్క్ తో చాలా స్పెషల్ గా అయితే డిజైన్ చేశాడు. So L size, XL size లో అవైలబుల్ ఉంది. ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు స్పెషల్ యూనిఫామ్ స్పెషల్ టాప్స్ లో నెక్స్ట్ డిజైన్ ₹229 పడుతుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి కంప్లీట్ గా ప్రతిదీ కూడా విత్ లైనింగ్ తో వస్తుందండి. ప్రతి ఐటమ్ కూడా L size, XL size available ఉంది. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹229 మాత్రమే. ఇది third design. Okay, next model చూద్దాం. సో ఇప్పటి వరకు అయితే మనం హెవీ రేయాన్ లో చూసాం కదా, ఇప్పుడు జార్జెట్ లో చూద్దాము. యూనిఫామ్ స్పెషల్ దాంట్లో చూడండి, యూనిఫామ్ స్పెషల్. సో కంప్లీట్ గా మీరు చూస్తున్నారు స్పెషల్ డిజైన్. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా full stone work with lining తో వస్తుంది. ఇది ఫ్రంట్ పార్టే కాదు, బ్యాక్ సైడ్ చూడండి. బ్యాక్ సైడ్ కూడా ఫుల్ వస్తుంది అనమాట. Full stone work, front and back full stone work వస్తుంది చాలా స్పెషల్ గా. సో అంతేకాకుండా మంచిగా పఫ్ హ్యాండ్స్ తో చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఇది కూడా ఈ రోజు మీకు యూనిఫామ్ స్పెషల్ టాప్స్ కింద ఇచ్చేస్తున్నాను. సో సేమ్ ఉంటుంది, కలర్ మ్యాచింగ్ అంటే సేమ్ ఉంటుంది, ఏం మారదండి. సో ఇవి కూడా అంతే, మినిమం టూ టాప్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి ఈ రోజు వీడియోలో పెట్టిన, అప్పుడు మాత్రమే మీకు ఈ ప్రైస్ ఉంటుంది. మళ్ళీ దయచేసి సింగిల్ అయితే అడగద్దు. ఇవన్నీ కూడా ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది. యూనిఫామ్ టాప్స్ స్పెషల్ లో ఈ రోజు నెక్స్ట్ మోడల్ అనమాట. జస్ట్ ₹235 పడుతుంది. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. 5, 10, 50 ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా రెడీగా ఉంది స్టాక్. సో మీదే ఆలస్యం. ఇప్పుడు వరకు యూనిఫామ్ శారీస్ చూసారు. ఫస్ట్ టైం మీకోసం surat bombay discount store నుంచి యూనిఫామ్ టాప్స్ అయితే మీకోసం అయితే తెచ్చేసాను. సో నెక్స్ట్ మరొక ఐటమ్ ఏం రెడీగా ఉంది, మరొక ఐటమ్. సో ఇప్పటి వరకు అయితే మీరు షార్ట్ ఫ్రాక్స్ లో చూసారు కదా, ఇప్పుడు హెవీ గేరా పెద్ద లాంగ్ ఫ్రాక్ లో పార్టీ వేర్ స్పెషల్ గా చూపిస్తున్నాను. సో చూడండి, సో నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. కొన్ని వందల కాదు, కొన్ని వేల పీసెస్ మన స్టోర్ నుంచి అయితే ఇదైతే మనం సేల్ చేసాము. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వేల పీసులు పర్టికులర్ గా స్పెషల్ గా. సో దానికి దీని డిఫరెన్స్ అయితే ఒక చిన్న డిఫరెన్స్ ఉంది. ఇంత ముందు స్టోన్ లేకుండా అప్పుడు సేల్ చేసాం. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండీతో మీకు విత్ స్టోన్ వర్క్ తో చూడండి, front and back full stone work వస్తుంది. చాలా పెద్ద గేరతో వస్తుంది, చాలా లాంగ్ వస్తుంది. ఫ్రంట్ సైడే కాదు, బ్యాక్ సైడ్ కూడా ఫుల్ స్టోన్ వర్క్ తో వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుంది. దీనికి special attraction full digital dupatta, full digital full stone dupatta. So super గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు మీకు surat bombay discount store నుంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్. సో ఇది స్పెషల్ కలర్ అని చెప్పాం కదా, స్పెషల్ కలర్. సో ఎన్ని ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. చాలా మంది అడుగుతున్నారు మాకు యూనిఫామ్ టాప్స్ కావాలి, ఒకటే డిజైన్ ఒకటే కలర్ అని. అందుకని మీకోసం స్పెషల్ గా రెడీ చేశాము ఈ స్పెషల్ వీడియో. 5, 10, 15, 20 ఎన్ని పీసెస్ కావాలన్నా తీసుకోండి. ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద ఈ లాంగ్ ఫ్రాక్ మీకు దొరికింది జస్ట్ ₹349 మాత్రమే. చూడండి, ఫుల్ లాంగ్ ఫ్రాక్ వస్తుంది, విత్ దుప్పట్టాతో దొరుకుతుంది. జస్ట్ ₹349 మాత్రమే. L size, XL size available ఉంది. నెక్స్ట్ మరొక, సో నెక్స్ట్ యూనిఫామ్ స్పెషల్ టాప్స్ లో టూ పీస్ సెట్స్ అయితే తీసుకొచ్చేసాను. సో చాలా మంది అడుగుతున్నారు ఓన్లీ టాప్సే కాదు, టూ పీస్ సెట్స్ కూడా మాకు కావాలి. సో చూడండి, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా స్పెషల్ వర్క్ ఉంటుంది. నెక్స్ట్ ప్యాంటు ఎల్ సైజ్ వాళ్ళకి, ఎక్సెల్ సైజ్ వాళ్ళకే సెట్ అవుతుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి. మళ్ళీ దీంట్లో XXL, XXL ఉన్నాయని దయచేసి అడగద్దు. ఇవి ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ వాళ్ళకి. యూనిఫామ్ స్పెషల్లో టూ పీస్ సెట్స్ అనమాట. సో చూడండి, అంటే స్పెషల్ సేమ్ మీకు అదే ఉంటుంది అనమాట. యూనిఫామ్ స్పెషల్ లో టూ పీస్ సెట్స్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ మీకు దొరికింది జస్ట్ 249 రూపీస్ మాత్రమే. జస్ట్ 249 రూపాయలు మాత్రమే. సూపర్ కిరాక్ ఉంటుంది. యూనిఫామ్ స్పెషల్ లో టూ పీస్ సెట్స్ కూడా మీకైతే అందించేస్తున్నాను. సో ఇప్పుడు మన రెగ్యులర్ ఐటమ్ లో స్పెషల్ ఐటమ్స్ ఏం కొత్త స్టాక్ వచ్చిందో అవైతే ఒకసారి ఓలుకి. సో ఈ రోజు మీ ముందుకు తెచ్చేసాను స్పెషల్ వర్క్ టాప్స్. సో చూడండి, ఫ్రంట్ పార్ట్ అంతా real mirror work with thread తో వస్తుంది. చాలా స్పెషల్ గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నాను, మళ్ళీ క్వాలిటీ గురించి మళ్ళీ చెప్తున్నాను, మీరు కస్టమర్ కి చెప్పేటప్పుడు ఫుల్ గ్యారంటీ అని చెప్పి అమ్ముకోండి. 100% సూపర్ గా ఉంటుంది. సో ఇవన్నీ మనం దగ్గరుండి డిజైన్ సెలెక్ట్ చేసి రెడీ చేయించిన కాబట్టి మీకు అంత గ్యారంటీ చెప్పగలుగుతున్నాము. ఈ ఐటమ్ వస్తుంది విత్ లైనింగ్ తో వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుంది, 3x4 hands తో వస్తుంది, ఫుల్ హెవీగా వస్తుంది. జస్ట్ ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్ లో దొరికింది జస్ట్ 225 రూపీస్ మాత్రమే. ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో మీకు కేవలం 225 రూపాయలు మాత్రమే. ఈ special item L size, XL size వాళ్ళకి మాత్రమే ఇది ప్రెసెంట్ అవైలబుల్ గా ఉంది. సో దీంట్లో స్పెషల్ చెప్తా చూడండి, ఇక్కడ మెరూన్ వచ్చింది, ఇక్కడ పింక్ వచ్చింది, రియల్ మిర్రర్ వర్క్ గ్రీన్ వచ్చింది, నెక్స్ట్ అట్లాగే ఇది వచ్చింది. సో ఇట్లా రియల్ మిర్రర్ వర్క్ అనేది మారుతూ ఉంటుంది. ఈ రోజు ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ లో స్పెషల్ ఆఫర్ లో మీకు దొరికింది జస్ట్ 225 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరొక ఐటమ్ రెడీ. నెక్స్ట్ మరొక బంపర్ ఐటమ్ మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. ఇది కూడా విత్ లైనింగ్ తోనే, ఫుల్ హెవీ రేయాన్ తోనే. సో చూడండి, విత్ లైనింగ్ తో వస్తుంది, ఫుల్ హెవీ రేయాన్ తో. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా చాలా స్పెషల్ వర్క్ తో డిజైన్ చేసేసారు. సో ఈ ఐటమ్ ఈ రోజు మీకు దొరికింది స్పెషల్ ఆఫర్ లో, స్పెషల్ ఆఫర్ లో దొరికేస్తుంది. చూడండి, మొత్తం కూడా pink matching, green matching, Rama green, violet colour. Just ఈ రోజు మీకు జస్ట్ నేను అందిస్తున్నా 219. Surat Bombay discount store నుంచి ఇలాంటి ప్రైసెస్ మనకు మాత్రమే సాధ్యమవుతుంది. సో ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ మీరు కంటిన్యూగా చూడాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ ని, మీరు చూస్తున్న ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్నారా, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు రీసెల్లర్స్, బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం మన వీడియోస్ మీకు 100% ఖచ్చితంగా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఖచ్చితంగా మంచి లాభం దొరికే వెరైటీస్ అయితే మీ ముందుకి ప్రతి రోజు తీసుకొస్తాను. సో చూసారు కదా, ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో విత్ లైనింగ్ తో, విత్ హెవీ వర్క్ తో, కలర్స్ కాంబినేషన్ తో జస్ట్ 219 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరొక ఫుల్ డిమాండ్ అండి. ఈ ఐటమ్ పర్టికులర్ గా చెప్తాను, ఫుల్ డిమాండ్ వచ్చిన వన్ డే కూడా ఆగదు అసలు, అట్లా పరిగెత్తే స్పెషల్ ఐటమ్. సో ఇక్కత్తు డిజైన్ తో ఫుల్ స్టోన్ వర్క్ చూడండి, ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది. మొత్తం కూడా top to bottom with lining తో వస్తుంది. అట్లాగే విత్ పాకెట్ తో కూడా స్పెషల్ గా వస్తుంది. విత్ పాకెట్ తో వస్తుంది, చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. విత్ లైనింగ్ తో, విత్ పాకెట్ తో, ఫుల్ స్టోన్ వర్క్ తో, మళ్ళీ చెప్తున్నాను హెవీ క్వాలిటీతో. ఈ రోజు మీకు మంచి డిజైన్ లో అయితే తీసుకొచ్చేసాను. జస్ట్ 219, కేవలం 219 రూపాయలు మాత్రమే. చెప్పే కదా మీకు అద్రిపోయే ప్రైసెస్. దసరా ఫెస్టివల్ కి మీరు మాత్రం ఇంటి దగ్గర వ్యాపారం మంచిగా చేయండి, మన దగ్గర నుంచి స్టాక్ తీసుకెళ్ళండి. సూపర్ అంటే సూపర్, మంచి వ్యాపారం ఖచ్చితంగా జరిగింది. ఎందుకంటే ఇలాంటి ప్రైసెస్ మీకు మార్కెట్ లో ఎక్కడా లేవు.
ప్రైసెస్ లేవు. ఇలాంటి మోడల్స్ మాత్రం మీకు ఎక్కడా దొరకవు. స్పెషల్ డిజైన్స్, స్పెషల్ టాప్స్ అయితే చాలా రెడీ చేపించాను మీకోసం. Next blue colour, pink colour, next navy blue colour, green colour, four colours matching. Just ఈ రోజు ఆఫర్ ప్రైస్ 219 రూపాయలు మాత్రమే. మార్కెట్ లో ఎక్కడా దొరకని కొత్త మోడల్ వెరైటీస్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. సో 100% మీకు ఎక్కడా దొరకని కొత్త వెరైటీస్ అందిస్తా చూడండి. Lace work, ribbon lace work, special గా స్టోన్ వర్క్ వస్తుంది, జాల్ వర్క్, డిజైన్ కూడా మంచి ఇక్కత్తు స్పెషల్ ప్రింటెడ్ తో ఈ రోజు మీకు అందిస్తా స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో. Blue colour, wine colour, Rama green colour, pink colour, L size, XL size లో స్పెషల్ గా అవైలబుల్ ఉంది. జస్ట్ 219. సో చెప్పే కదా, అన్ని కూడా స్పెషల్సే, ఒక ఐటమ్ మించి ఒక ఐటమ్ అన్ని కూడా ఈ రోజు మీకు స్పెషల్ గా అందిస్తున్న జస్ట్ 219 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరొక ఐటమ్ ఏం రెడీగా ఉందో చూద్దాం. సో నెక్స్ట్ పట్టు ఫ్యాబ్రిక్ లో మరొక, ఇది గద్వాల్ పట్టు అంటారండి. చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్ స్పెషల్ ఐటమ్. సో చూడండి, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా రియల్ రియల్ వర్క్ వస్తుంది. మొత్తం కూడా ముత్యాలు, బీడ్స్, మొత్తం స్పెషల్ గా ఉంటుంది. విత్ లైనింగ్ తో వస్తుంది. గద్వాల్ పట్టు మెటీరియల్ అంటారు. సో యాక్చువల్ గా ఈ ఐటమ్ వచ్చేసరికి ఇంత ముందు 380 రూపీస్ ఉంది. మనం రెడీ చేయించాం కాబట్టి మీకోసం ఈ రోజు స్పెషల్ ఆఫర్ జరుగుతుంది. 335 రూపీస్ మాత్రమే, కేవలం 335 రూపాయలు మాత్రమే. చూసారా, సొంతగా మనం రెడీ చేపిస్తే ప్రైస్ ఇలా ఉంటాయి. సో మాక్సిమం అందుకే అన్ని కూడా ట్రై చేస్తున్నాము, ఎంతవరకు పాసిబిలిటీ ఉంటే అంతవరకు రెడీ చేపించడానికి. ఐటమ్ అంతా కూడా ఈ రోజు మన చేతిలో ఉంది. ఈ ఐటమ్ 335 రూపీస్ మాత్రమే. సో బయట మార్కెట్ లో ఉంది, మీ అందరికీ తెలుసు కదా. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో ఇచ్చేస్తున్నా మీకు జస్ట్ 335 కే. కలర్స్ మ్యాచింగ్ కూడా అదుర్స్ ఉంటుంది. సో చూడండి, నాలుగు రంగుల మ్యాచింగ్, నాలుగు రంగుల మ్యాచింగ్ కూడా సూపర్ గా ఉంటుంది. ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ జస్ట్ 335 రూపాయలు మాత్రమే. 380కి కొన్న వాళ్ళు మాత్రం తిట్టుకోవద్దు. ఈ రోజు మాత్రం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాను, జస్ట్ 335 రూపీస్ మాత్రమే. సో ఇట్లాంటి మోడల్స్, ఇట్లాంటి వెరైటీస్ కావాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే కనుక ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ ఏం లేదు. సో 80 రూపీస్ నుంచి టాప్స్ అయితే స్టార్ట్ అవుతాయి, 70 రూపీస్ నుంచి లెగ్గిన్ స్టార్ట్ అవుతాయి, two piece sets, three piece sets, bag items, XL, double XL, triple XL, 4XL, 10XL దాకా మోడల్స్. అట్లాగే కింద సెక్షన్ లోకి వెళ్తే, ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్ టాప్ సెక్షన్ లో ఉన్నాం. కింద సెక్షన్ కనుక మనం వెళ్ళినట్టయితే daily wear saris, fancy saris, పట్టు శారీస్, క్యాట్లాగ్ శారీస్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్. సో నైటీల్లో అయితే రకరకాల varieties, work nighty, print nighty, Kalamkari nighty, XL, double XL, triple XL, 4XL nighties, towels, lungis, ప్రతి ఒక్క ఐటమ్, మీ బిజినెస్ కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ కూడా ఇక్కడైతే దొరుకుతుంది. సో మార్కెట్ లో ఊరికే అక్కడ ఇక్కడ తిరిగి టైము, మనీ రెండు చాలా విలువైనవి, అస్సలు వేస్ట్ చేసుకోవద్దు. Surat Bombay discount store కంటే పట్టు చీరలు కూడా ఈ దసరాకి కొత్త కలెక్షన్ అయితే యాడ్ అయిపోయింది. సో అవి కూడా చాలా స్పెషల్ ప్రైస్ లో అయితే మీకు అందించేస్తున్నాను. Don't miss it. ఇప్పుడు XXL లో కొత్తగా వచ్చిన మోడల్స్ ఏంటో కూడా.
సో ఇప్పుడైతే డబల్ ఎక్స్ఎల్ లో యూనిఫామ్ స్పెషల్ వెరైటీ చూపిస్తున్నా. సో అన్న అన్ని ఎక్సెల్ లోనే చూపించారు అనుకుంటున్నారు కదా, ఎస్, డబల్ ఎక్స్ఎల్ లో కూడా రెడీగా ఉంది. కానీ స్టోర్ విజిట్ చేసే వాళ్ళకి మాత్రమే అవి అందుబాటులో ఉంటాయి. సో అంటే చాలా లిమిటెడ్ గా వచ్చింది డబల్ ఎక్స్ఎల్ లో. సో అందుకని వీడియోలో డబల్ ఎక్స్ఎల్ ఎక్కువ డిజైన్స్ అయితే షోర్ చేయట్లా. సో మాక్సిమం స్టోర్ విజిట్ చేయండి. డబల్ ఎక్స్ఎల్ యూనిఫామ్ లో కూడా చాలా డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సో చూడండి, డబల్ ఎక్స్ఎల్ లో విత్ లైనింగ్ తో వస్తుంది. ఫ్రంట్ పార్ట్ చూసారా, మొత్తం కూడా ఎంత హెవీ వర్క్ వస్తుందో. పర్ఫెక్ట్ డబల్ ఎక్స్ఎల్ అండి. డబల్ ఎక్స్ఎల్ అని సైజ్ మనం మెన్షన్ చేసామంటే పర్ఫెక్ట్ డబల్ ఎక్స్ఎల్ వస్తుంది. సో చూడండి, విత్ లైనింగ్ తో ఫ్రంట్ పార్ట్ తో న్యూ డిజైన్ తో డబల్ ఎక్స్ఎల్ లో uniform special top, same colour ఉంటుంది, సేమ్ మ్యాచింగ్ ఉంటుంది. ఈ రోజు డబల్ ఎక్స్ఎల్ లో స్పెషల్ ఆఫర్ ప్రైస్ ₹255 మాత్రమే, కేవలం 255 రూపాయలు మాత్రమే. చూసారా స్పెషల్ ఎలా ఉందో? సో అద్రిపోయే స్పెషల్ ఐటమ్ అనమాట డబుల్ ఎక్స్ఎల్ లో. సో డబుల్ ఎక్స్ఎల్ లో ఇంకా చాలా డిజైన్స్ అయితే రీస్టాక్ అయిపోయినాయి, ఒకటొకటి చూసేద్దాం. సో డబుల్ ఎక్స్ఎల్ లో మీకు అందుబాటు బడ్జెట్ లో మీకు ఈ దసరాకి, ఈ చెప్పా కదా, ఈ దసరానికి మీరు వ్యాపారం పెద్దదిగా చేయండి, మంచిగా చేయండి, సంతోషంగా చేయండి, మంచి లాభం వచ్చేలాగా చేయండి. సో మీకు అందుబాటు ధరలో ప్రతి ఒక్క ఐటమ్, శారీస్ కావచ్చు, డ్రెస్సులు కావచ్చు, ప్రతి ఒక్క ఐటమ్ మీకు చాలా అందుబాటు ధరలో ఇచ్చే ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను, చేస్తూనే ఉంటాను. ఈ దసరాకి మాత్రం మీ దగ్గర, మీ స్టోర్ లో కావచ్చు, మీ ఇంటి దగ్గర కావచ్చు, ఎక్కడైనా కానీ వ్యాపారం మాత్రం సంతోషంగా మంచి లాభంతో ఖచ్చితంగా చేయండి. మీకు మంచి లాభం వచ్చే సరుకు నా దగ్గర నుంచి ఖచ్చితంగా దొరుకుతుంది. నమ్మకంతో ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. సో చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో ఫుల్ వర్క్ చూడండి, full work, front part top అంతా కూడా ఫుల్ వర్క్ స్పెషల్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి ఫుల్ హెవీ రేయంతో ఈ రోజు మీకు దొరికింది special offer price. Special offer price double XL size full work just ₹249 మాత్రమే. సరే, ఈజీగా మీరు 350 400 అంటే double XL size work item hot cake లాగా డిమాండ్ గా అమ్మొచ్చు. ఇట్లాంటి ఐటమ్ 249 కే అందిస్తున్న ఫుల్ హెవీ వర్క్ ఇది. సో హాట్ కేక్ లాగా డిమాండ్ గా అమ్మండి, మంచిగా సంతోషంగా ఈ దసరా మాత్రం వ్యాపారం మంచిగా చేయండి. జస్ట్ ₹249 మాత్రమే double XL size. Next double XL size లో ఇంకొక ఐటమ్ ఉంది, చూద్దాం. మరొక కిరాక్ ఐటమ్, ఇది మామూలు కిరాకు కాదు. ఇదేంది 3 కలర్స్ మ్యాచింగ్ అని ఒకసారి చూడండి వెబ్సైట్. సో దీంట్లో ఒక స్పెషల్ ఉంది, ఇది ఓపెన్ ఆర్డర్ లో వచ్చింది మనకి. యాక్చువల్ గా ఈ ఐటమ్ 300 ప్లస్ లో ఉంది. సో ఇది ఒక స్పెషల్ ఛాన్స్ కింద నాకైతే వచ్చింది, అదే స్పెషల్ ఛాన్స్ మీకైతే ఇస్తున్నాను. సో చూడండి, దీంట్లో స్పెషల్ ఛాన్స్ ఏంటి అంటే ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా ఇన్నర్ చెక్ లాగా వస్తుంది, అంత వీవింగ్ అంతా స్పెషల్ గా ఉంటుంది, ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది, మొత్తం కూడా కంప్లీట్ గా విత్ హెవీ వర్క్ తో విత్ లైనింగ్ తో వస్తుంది. ఫ్రంట్ పార్ట్ ఎంత హెవీ ఉందో బ్యాక్ సైడ్ కూడా అంతే special stone. So double XL size లో రెడీగా ఉంది ఐటమ్. ఈ ఐటమ్ మాత్రం మీరు ఖచ్చితంగా ఇప్పుడు ఈ రోజు వీడియోలో చూపించిన ఐటమ్ మాత్రం మీరు కొంచెం ఫాస్ట్ గానే రియాక్ట్ అవ్వాలి, కొంచెం ఫాస్ట్ గానే మీరు రెడీగా అలర్ట్ గా ఉండాలి. ఈ ఐటమ్ కావాలి అనుకుంటే మాత్రం ఎంతవరకు వీలైతే అంతవరకు తొందరగా స్టోర్ విజిట్ చేయండి, లేదంటే తొందరగా ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఈ ఐటమ్ మాత్రం మీకు మంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నా, మిస్ చేసుకోవద్దు. చూడండి కలర్స్, గ్రే కలర్, గ్రీన్ కలర్, మంచి క్రషింగ్ వస్తుంది అనమాట. మొత్తం టాప్ అంతా కూడా స్పెషల్ క్రషింగ్ లో వస్తుంది. జస్ట్ ₹255 మాత్రమే. డబల్ ఎక్స్ఎల్ సైజ్ లో ఉంది. ₹255 మాత్రమే. Surat Bombay disco store నుంచి స్పెషల్ ఎక్స్క్లూజివ్ అనమాట. నెక్స్ట్ విత్ లైనింగ్ తోనే చూసారా? ఈ రోజు మొత్తం చెప్పా కదా, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మొత్తం స్పెషల్ జరుగుతుంది మీకని. విత్ లైనింగ్ తో వస్తుంది. ప్యూర్ కాటన్ లో బటన్ స్టైల్ తో వస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. ఇది కూడా ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ 255. సో దీంట్లో స్పెషల్ చెప్తా చూడండి. విత్ లైనింగ్ తో ప్యూర్ హెవీ కాటన్ లో ఒరిజినల్ కాటన్ తో వస్తుంది. మెటీరియల్ అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో మంచి లేటెస్ట్ ప్రింట్ తో రెడీగా ఉంది. Green colour, navy blue open చేసాం, yellow colour, pink colour. Just ₹255 మాత్రమే డబల్ ఎక్స్ఎల్ సైజ్ లో. అది కూడా మీకు మంచి స్పెషల్. సో ఇట్లాంటి వాటికి ఫుల్ ఫ్యాన్ బేసిక్ ఉందన్నమాట. అంటే ప్యూర్ కాటన్ ఐటమ్స్ కి చాలా మంది కస్టమర్స్ వెయిటింగ్ లో ఉన్నారు. సో మీకోసం అయితే మళ్ళీ రీస్టాక్ అయ్యి చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయిపోయింది. ప్యూర్ కాటన్ ప్రింటెడ్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? నెక్స్ట్ హెవీ వర్క్ ఐటమ్ ఇంకోటి డబల్ ఎక్స్ఎల్ లోనే మరొక బంపర్ ఐటమ్ చూడండి.
నెక్స్ట్ రెడీగా ఉంది, చూద్దాం.
ఫ్రంట్ పార్ట్ చూసారా ఎంత హెవీ వర్క్ ఉందో, ఎంత స్పెషల్ గా ఉందో. నెక్స్ట్ అలాగే ఫ్లవర్ మ్యాచింగ్ కూడా చాలా heavy special matching. Colours combinations కూడా super colours combinations, pink, navy blue, black, Rama green. So ఇది కూడా ఎంత హెవీ వర్క్, అది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో ఈ రోజు నేను మీకు అందించేస్తున్నా జస్ట్ ₹249 మాత్రమే. కేవలం ₹249 మాత్రమే ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ లో. వావ్, నెక్స్ట్ మరొక డబుల్ ఎక్స్ఎల్ రెడీగా ఉంది. వర్టికన్ స్పెషల్ చూసారా? వర్టికన్ స్పెషల్ లో మంచిగా స్పెషల్ గా పఫ్ హ్యాండ్స్ తో విత్ లైనింగ్ తో. సో ఈ డిజైన్ మొత్తం కూడా చాలా స్పెషల్ గా డిఫరెంట్ గా ఉంది కాన్సెప్ట్ అంతా కూడా. సో కొంచెం డిఫరెంట్, మొత్తం కూడా ప్యూర్ వర్టికన్ టాప్. సో ఇది వచ్చేసరికి కాన్సెప్ట్ కొంచెం డిఫరెంట్ గా ఉంది. ఇటు వెస్ట్రన్ స్టైల్ లుకింగ్ ఉంది, ఇటు టాప్ స్టైల్ లుకింగ్ ఉంది. కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా కొత్త కలర్స్ మ్యాచింగ్ తో అయితే రెడీగా ఉంది. సో ఈ రోజు మీకు దొరికింది స్పెషల్ ఆఫర్ ప్రైస్ ₹279 మాత్రమే. కేవలం ₹279 మాత్రమే. చూడండి డిఫరెంట్ గా ఉంది కదా, పక్కా పర్ఫెక్ట్ సైజ్ లో కొంచెం different models, different variety concept. Next ఇప్పుడు అందిస్తాను ఇంకొంచెం స్పెషల్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ డబుల్ ఎక్స్ఎల్ లో మరొక కిరాక్ ఐటమ్ ముందుకు తీసుకొచ్చేస్తున్నాను. సో చూడండి విత్ లైనింగ్ తో పఫ్ హ్యాండ్స్ తో. ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాండ్స్ దగ్గర కూడా చూడండి ఎంత ఫ్రీగా ఉంటుందో డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి. సో చాలా మంది డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళ కంప్లైంట్ అనమాట. సో నెక్స్ట్ వర్క్ చూడండి, మొత్తం కూడా కంప్లీట్ గా రియల్ మిర్రర్ వర్క్ తో చాలా స్పెషల్ గా డిజైన్ చేయబడిన చాలా స్పెషల్ ఐటమ్ ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఇప్పుడు ప్రెసెంట్ డబుల్ ఎక్స్ఎల్ లో మీకోసం అయితే రెడీగా ఉంది ఈ స్పెషల్ ఐటమ్. సో జస్ట్ మీకు ₹299 మాత్రమే. సో మీరు విన్నది కరెక్టే, జస్ట్ ₹299 మాత్రమే. పఫ్ హ్యాండ్స్ తో చాలా స్పెషల్ గా విత్ లైనింగ్ తో హెవీ రేయాన్ ఫాయిల్ తో చాలా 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 స్పెషల్ గా ఉంది. దీంట్లో 2 డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
కలర్స్ మ్యాచింగ్ అన్నమాట. గ్రీన్ ఉంది, ఎల్లో ఉంది, నెక్స్ట్ వచ్చేసరికి పింక్ ఉంది. సో దీంట్లో దగ్గర దగ్గరగా మొత్తం 4 డిజైన్స్ అయితే స్పెషల్ గా రీస్టాక్ అని ఈ రోజు వీడియోలో మీకు 2 డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి ఫస్ట్ డిజైన్. ఫస్ట్ డిజైన్ చూడండి, పెద్ద ఫ్లవర్ మ్యాచింగ్ తో వస్తుంది, మొత్తం హెవీ ఫాయిల్ తో. సెకండ్ డిజైన్ చూడండి, కొంచెం డిఫరెంట్ మ్యాచింగ్ తో వస్తుంది, రియల్ మిర్రర్ వర్క్ తో, థ్రెడ్ తో కొంచెం డిఫరెంట్ మ్యాచింగ్ తో వస్తుంది. సో 2 డిజైన్స్ తో వస్తుంది, స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ తో. దీంట్లో అయితే కలర్ మ్యాచింగ్ కూడా అద్దరిపోయింది. Green matching, orange matching, pink matching. ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 299 రూపీస్ మాత్రమే. XXL size లో పక్కా perfect size, perfect material, perfect cloth. So మళ్ళీ చెప్తున్నాను, ఫుల్ గ్యారంటీ అని చెప్పి అమ్మండి. మన స్టోర్ నుంచి మీరు ఏది తీసుకెళ్ళినా టాప్ సెక్షన్ లోది. నెక్స్ట్ XXL లోనే మరొక కిరాక్ ఐటము, ప్యూర్ వర్టికల్ లో పార్టీ వేర్ స్పెషల్ అనమాట. సెమీ పార్టీ వేర్ కింద వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది కూడా ఈ రోజు విత్ లైనింగ్ తో, ఈ రోజు 99% మనం ప్రతిదీ కూడా విత్ లైనింగ్ తోనే మీకు షేర్ చేశాను. సో మంచి క్వాలిటీ ఐటమ్స్ ఈ రోజు మాత్రం అద్దరిపోయే టాప్ లెవెల్లో ఉండే టాప్ స్పెషల్ వీడియో ఈ రోజు మీకైతే అందించాను. సో చూడండి, మొత్తం కూడా ఫ్రంట్ పార్ట్ అంత వరకు, టాప్ అంతా కూడా వరకు, బార్డర్ కూడా స్పెషల్ వర్క్ అన్నమాట. సో హ్యాండ్స్ కూడా వర్క్, సో ఫుల్ వర్క్ ఉంది. Semi party wear special item, colours combinations కూడా అద్దరిపోతుంది. Main colours green, Rama green, pink, next వచ్చేసి వైన్ కలర్. ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 339 రూపీస్ మాత్రమే. కేవలం ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ XXL size లో 339 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మిర్రర్ వర్క్ చూడండి, రియల్ మిర్రర్ వర్క్ తో మొత్తం కూడా ఎక్స్ట్రా మంచి బీట్స్ తో విత్ లైనింగ్ తో పర్ఫెక్ట్ XXL size లో front and back two side, front and back. Front side చూడండి, హెవీ ఫాయిల్ లో ఫుల్ స్టోన్ వర్క్. ఫ్రంట్ సైడే కాదు, బ్యాక్ సైడ్ కూడా ఫుల్ స్టోన్ వర్క్. సో ఇట్లాంటి స్పెషల్ ఐటమ్స్ మాత్రం ఎవరు వదిలిపెట్టుకోవద్దు. రీసెల్లర్స్ మాత్రం ఖచ్చితంగా ఎంత వరకు పాసిబిలిటీ ఉంటే అంత వరకు స్టోర్ విజిట్ చేయండి. Surat and Bombay discount store అండి, గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు మీకు అందించిన special video tops L size, XL size, XXL uniform ప్రతిదీ కూడా ఎక్సలెంట్ ఐటమ్ అయితే మీకైతే అందించేశాను. సో ఎంత వరకు వీలైతే అంతవరకు స్టోర్ విజిట్ చేయండి. చూడండి, గంధం colour, navy blue colour, green colour, pink colour, excellent collection just 345 rupees ఈ రోజు మీకైతే అందించేస్తున్నాను. కేవలం 345 రూపాయలు మాత్రమే. చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం కంటిన్యూగా మన వీడియోస్ వాచ్ చేస్తూ ఉండండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడిందంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. మళ్ళీ మీకోసం నెక్స్ట్ మరొక అద్దరిపోయే స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు ఉంటా మరి. జై హింద్.